Childrens, ఈరోజు మనం ఒక balageyam నేర్చుకుందాం. ఈ పాటలు పాడటం వల్ల మనకు గొంతు చాలా స్పష్టంగా వస్తుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, చిన్నపిల్లల దగ్గర నుంచే ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే, అంటే చిన్న వయసు నుంచే ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే గొంతు బాగా గీర రాకుండా, లావుగా రాకుండా సన్న గొంతు, కోకిల గొంతులాగా వస్తుంది. కాబట్టి పాటలు కూడా మీరు పాడుతూ చక్కగా చేయాలి, నేర్చుకోవాలి. అలాగే పాటలు ఎలా రాస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది కూడా మీరు అబ్జర్వ్ చేసి చక్కగా రాసుకోవాలి. మనకి సహజంగా పొలాల్లో మీరు గమనించారో లేదో, పొలాల్లో ఆ చెట్లకి ఆ గూళ్ళు వేలాడదీసి ఉంటాయి చూసారా? ఆ గూళ్ళు పేరేంటి తెలుసా? ఆ పిట్ట పేరేంటి తెలుసా? gijigadu అంటారు. gijigadu అంటారు. ఆ gijigadu చాలా చక్కగా తన గూడును అల్లుతుంటాడు చూసారా? మరి మనం అల్లగలమట? మనం చేయలేము. అంటే ప్రకృతి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన తెలివితేటల్ని ప్రసాదించిందనమాట. మరి ఆ gijigadu యొక్క గొప్పతనం గురించి ఈ gijigadu అనే balageyam ఇది నేను రాశాను. మన వసంత కోకిల గేయ సంపుట్లో ఈ గేయం ఉంది. కాబట్టి ఆ పాటను మీకు ఒకసారి, ఆ గేయాన్ని ఒకసారి మీకు పాడి వినిపిస్తాను. చక్కగా విని ఆనందపడండి. గిజిగాడమ్మ gijigadu ఎంతో చక్కని బుజ్జిగాడు. గిజిగాడమ్మ gijigadu ఎంతో చక్కని బుజ్జిగాడు. గిజిగాడమ్మ gijigadu ఎంతో చక్కని బుజ్జిగాడు. ఇంజనీరులా ఆలోచిస్తాడు, చకచక ప్లాను గీసేస్తాడు. వాస్తు దోషమే లేకుండా శంకుస్థాపన చేసేస్తాడు. గిజిగాడమ్మ gijigadu ఎంతో చక్కని బుజ్జిగాడు. గిజిగాడమ్మ gijigadu ఎంతో చక్కని బుజ్జిగాడు. చెట్టు పుట్టలు వెతికేస్తాడు, గడ్డి పరకలు తెచ్చేస్తాడు. చెట్టు పుట్టలు వెతికేస్తాడు, గడ్డి పరకలు తెచ్చేస్తాడు. చిన్ని ముక్కును పదును పెట్టి చక్కని గూడు అల్లేస్తాడు. గిజిగాడమ్మ gijigadu ఎంతో చక్కని బుజ్జిగాడు. గిజిగాడమ్మ gijigadu ఎంతో చక్కని బుజ్జిగాడు.
వాడవాడలు తిరిగేస్తాడు, పిల్లలందరినీ పలకరిస్తాడు. వాడవాడలు తిరిగేస్తాడు, పిల్లలందరినీ పలకరిస్తాడు. అచ్చిపుచ్చి ఆటలు ఆడి ఉత్సాహంగా ఎగిరి వెళ్తాడు. అచ్చిపుచ్చి ఆటలు ఆడి ఉత్సాహంగా ఎగిరి వెళ్తాడు. గిజిగాడమ్మా gijigadu, ఎంతో చక్కని బుజ్జిగాడు. గిజిగాడమ్మా gijigadu, ఎంతో చక్కని బుజ్జిగాడు. బుల్లి గొంతును పదును పెట్టి సినిమా పాటలు పాడేస్తాడు. బుల్లి గొంతును పదును పెట్టి సినిమా పాటలు పాడేస్తాడు. వాన కురిసిన ఎండ కాసిన హాయి హాయిగా బ్రతికేస్తాడు. హాయి హాయిగా బ్రతికేస్తాడు. గిజిగాడమ్మా gijigadu, ఎంతో చక్కని బుజ్జిగాడు. గిజిగాడమ్మా gijigadu, ఎంతో చక్కని బుజ్జిగాడు. ఇది చూసారా, ఈ గేయంలో ఎన్ని తెలివైన విషయాలు ఉన్నాయో అవన్నీ మీరు చక్కగా ఆలోచించాలి. ఏమంటున్నాడు? గిజిగాడమ్మా gijigadu, ఎంతో చక్కని బుజ్జిగాడు. చాలా చక్కగా ఉంటాడు, పిట్ట చాలా చక్కగా ఉంటుంది. తర్వాత అతని యొక్క తెలివితేటలు ఇంజనీర్లాగా ఆలోచిస్తాడు. మనం దీన్ని ఎలా అల్లాలి, గూడు ఎలా తయారు చేసుకోవాలి, వర్షం వచ్చినా వాన వచ్చినా ఇబ్బంది లేకుండా చూడాలనే ఆలోచనతో చాలా చక్కగా ఇంజనీర్లుగా ఆలోచించి చకచక ప్లాన్ తీసుకుంటాడు. మనసులో ప్లాన్ తీసుకుంటాడు. మనం ఇలా ఈ ప్రాంతంలో కడితే, ఈ చెట్టు కొమ్మ కడితే మనం గట్టిగా ఉంటాము. తుఫాన్ వచ్చినా వాన వచ్చినా ఏదొచ్చినా ఎక్కడికి మిస్ అవ్వకుండా, గాలికి పోకుండా మనం గట్టిగా మన సెక్యూరిటీ ఉంటుందనే ఆలోచన అది చాలా చక్కగా ప్లాన్ చేసి వాస్తు దోషం లేకుండా చక్కగా భూమి మీద కాకుండా ఆకాశంలో చెట్టు కొమ్మని ఎలాడిస్తే వాస్తు దోషం లేకుండా చక్కగా తన యొక్క స్థావరాన్ని శంకుస్థాపన చేసేస్తాడు. దానికోసము ఆ ఇల్లు కట్టడానికి, ఆ గూడు నిర్మించుకోవడానికి చెట్టు పుట్టలు మొత్తం తిరుగుతాడు, గడ్డి పరకలు తెస్తాడు, చిన్ని ముక్కుని పదును పెట్టి సక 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 అల్లేస్తాడు, సక సక అల్లేస్తాడు. మరి చక్కని గూడును అల్లేస్తాడు. ఆ తర్వాత ప్రతి చోట వాడవాడలు తిరుగుతుంటాడు. దేనికోసం తిరుగుతాడు? ఆహారం కోసం. మరి ఆహారం కూడా కావాలిగా. వాడవాడలు తిరుగుతాడు. పిల్లలు ఎక్కడ ఆడుకుంటుంటే పిల్లలందరినీ హాయ్ అని పలకరిస్తూ ఉంటాడు. అలా అన్ని మనం గేయంలో ఊహించుకోవాలి. ప్రతి జంతువుని మనం స్నేహపూర్వకంగా చూడాలి. ప్రతి పక్షిని మనం ఒక స్నేహపూర్వకంగానే చూడాలి. హాయ్ అని పలకరించి ఉత్సాహంగా ఎగిరి వెళ్ళిపోతుంటాడు. తర్వాత తన బుల్లి గొంతుతో చక్కగా రాగాలు తీస్తూ ఉంటాడు. చక్కగా రాగాలు తీస్తూ ఏదో తను హాయిగా ఏదో జోలపాటో సినిమా పాటలాగా ఒకటి పాడుకుంటూ కుకు కుకు అనుకుంటూ ఆడుకుంటూ హ్యాపీగా హాయిగా వాన కురిసినా ఎండ కాసినా ఏమీ కాదు, ఆ గూళ్ళో హాయిగా నిద్రపోతాయి. మరి ఇలాంటి చక్కని గేయాలతో పాటు చక్కని కథలు ఉన్నాయి మన దగ్గర. అవన్నీ మీరు చక్కగా నేర్చుకుంటే చాలా ఆనందంగా ఉల్లాసంగా ఉంటుందని మీకు గత తరగతి క్లాసులోనే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. కనుక పుస్తకాల పురుగులై మీరు ఈ పుస్తకాల వెంట పడితే మీకు సరస్వతీదేవి కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా చక్కగా చదవడానికే ప్లాన్ చేసుకోవాలి. వివిధ రకాల పనులు, అల్లరి పనులు, రేపటి ఇవాళ పని రేపటికి వాయిదా వేసే పనులు ఎప్పుడు చేయకూడదు. అలా చేయకుండా చక్కగా చదువుకుంటారు కదా, Right.
Yes, sir.